ఆయుష్మాన్ భవ అని పెద్దలు దీవిస్తారు. అయినా చాలామంది తక్కువ వయసులోనే ఎందుకు మరణిస్తున్నారని ధర్మరాజు మంచి సందేహం అడిగాడు. అప్పుడు భీష్ముడు అద్భుతంగా చెప్పిన సమాధానం ఇది. ఇది ఈ కాలానికి కూడా వర్తిస్తుంది. సదాచారం, నియమబద్ధమైన జీవితం ఆయుష్ను పెంచుతాయి. దురాచారం, నియమము లేని జీవితం మరణానికి దగ్గర చేస్తాయి. ప్రకృతి విరుద్ధంగా జీవించే ప్రతి జీవిని పంచభూతాలు తిరస్కరిస్తాయని, వారు తొందరగా మరణిస్తారని భీష్ముడు చెప్పాడు. తొందరగా మరణించడానికి కారణాలను కూడా భీష్ముడు ఇలా చెప్పాడు. జీవులను అన్యాయంగా చంపడం, ఊసుపోక పదే పదే గోళ్లు కొరకడం, పని లేకుండా చెట్లకు ఉన్న పుల్లలను తుంచడం, ఉదయం సాయంత్రం సూర్యుని వంక అదే పనిగా చూడటం, ఇవన్నీ మానసిక సమస్యలు. అలాంటి వారిని మరణం తొందరగా వరిస్తుంది. ఎప్పుడూ నిజాయితీగా ఉండడం, ఎంత కష్టం వచ్చినా ప్రశాంతంగా ఉండడం, అహింస, ప్రతిరోజు దేవతారాధన, ఇవి ప్రశాంత జీవితానికి మార్గాలు. ఇలాంటి వారు ఎలాంటి అనారోగ్యాలు లేకుండా ఎక్కువ కాలం బతుకుతారు. ఇతరుల భార్యను కోరడం, మిత్రుడి భార్య, గురువుగారి భార్య, తనకంటే వయసులో పెద్దవారి భార్య, రాజుల భార్యలు, తనకంటే చిన్నవారి భార్యలు, వైద్యుల భార్యలు, సేవకుల భార్యలు, పనివారి భార్యలు, పండితుల భార్యలను కోరుకునేవాడు సకల రోగాలు తెచ్చుకొని తొందరగా మరణిస్తాడు.